చూడండి ఫ్రెండ్స్, ఈ బుట్టకు వచ్చేసి నేను ఇట్లా నిలువుగా వచ్చే వరుసలు వచ్చేసి నేను ట్వంటీ ఫోర్ వైర్లు అనేది తీసుకున్నాను. ట్వంటీ ఫోర్ వైర్లు తీసుకున్నాను. సో అంటే ఇట్లా మనం నిలువుగా వచ్చే వైర్లు వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ వైర్లు. ఈ ట్వంటీ ఫోర్ వైర్లలో మనకు సెంటర్కి వచ్చే భాగానికి ఇక్కడ ఎనిమిది వరుసలు, ఇక్కడ ఎనిమిది వరుసలు వదిలేయండి. అంటే ఎనిమిదో వరుసకు హ్యాండ్స్ అయితే అల్లుకోండి. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక వైర్ వచ్చేసి ఈ వైరు నాలుగు మీటర్లు తీసుకున్నాను, ఈ వైరు నాలుగు మీటర్లు తీసుకున్నాను. సో ఈ రెండు వైర్లను మనం ఇలా పెట్టేసుకొని ఇప్పుడైతే మనం హ్యాండ్స్ అయితే అల్లుకుందాము. నేను చెప్పాను కదా, ఇటు సైడు నాలుగు సారీ ఎనిమిది వరుసలు, ఇటు సైడ్ ఎనిమిది వరుసకు మనం హ్యాండ్స్ అయితే అల్లుకోవాలి. పైనుంచి వచ్చేసరికి నాలుగు వరుసలు అనేవి వదిలేసుకొని అక్కడ నుంచి అయితే నాట్ అయితే వైర్ అనేది జాయింటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి friends, one two three four five six seven eight ఈ ఎనిమిదో వరుసకి మనము వైర్ అనేది జాయింటింగ్ అనేది చేసుకున్నాము. పైనుంచి మళ్ళీ నాలుగు వరుసలు అనేవి వదిలేసుకోవాలి. వన్ టూ త్రీ ఫోర్ ఈ నాలుగు వరుసలు అనేవి వదిలేసుకున్నాను. ఇక్కడ నుంచి మనము ఈ వైర్లు అనేవి ఈ విధంగా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకొని చూడండి, one two three four four వైర్లు వదిలేసుకొని కింద సెంటర్ not ఉంటుంది కదా, అంటే మనకు ముడి వేసిన నాట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఇలా వైర్లు అనేవి ఇలా దుర్చేసుకోవాలి. ఇలా దుర్చేసుకొని ఈ వైర్లు చివర్లు అనేవి ఇలా పట్టుకొని లాక్కున్నట్లయితే మనకు వైర్లు అనేవి రెండు సమానంగా అయితే వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు అంచులు అనేవి ఇవి రెండు ఈ రెండు ఇట్లా రెండు అంచులు అనేవి ఇట్లా పట్టేసుకొని ఇట్లా వైర్ బుట్ట లాక్కున్నామంటే మనకు వైర్లు అనేవి రెండు సమానంగా అయితే వచ్చేస్తాయి. ఇవి మనం డబుల్ హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాం కాబట్టి మనకు ఎక్కువ వైర్ అయితే తీసుకుంటున్నాము. సో ఈ విధంగా అయితే నేను వైర్ మొత్తం అయితే ఇలా తీసేసుకున్నాను, ఇట్లా సమానంగా అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే అల్లుకోవాలి. ఇక్కడ ఓన్లీ రెండు వైర్లతోటి మనం హ్యాండ్స్ అయితే అల్లుకుంటున్నాము. ఫస్ట్ వచ్చేసరికి ఇవి రైట్ హ్యాండ్, ఇది లెఫ్ట్ హ్యాండ్. ఇప్పుడు ఒక వైరు దీంట్లో ఒక వైర్ అనేది తీసుకుని ఇప్పుడు వచ్చేసి నేను ఆరెంజ్ కలర్ వైర్ అనేది తీసుకున్నాను. ఈ ఆరెంజ్ కలర్ వైరు లెఫ్ట్ సైడ్ది కింద పెట్టుకున్నాను, రైట్ సైడ్ది పైన పెట్టుకున్నాను. ఇప్పుడు రైట్ సైడ్ మనం పైన పెట్టుకున్నాం కదా, లెఫ్ట్ సైడ్ది కింద పెట్టుకున్నాము. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కింద పెట్టుకున్న వైర్కి వెళ్ళి ఈ వైర్ ఉంది కదా ఇంకొకటి ఎల్లో కలర్ వైరు, ఈ వైర్ అనేది ఇట్లా పైన అనేది పెట్టుకోండి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి వెళ్ళి రెండు వైర్లు ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి లెఫ్ట్ సైడ్కి వెళ్ళి రెండు వైర్లు ఉన్నాయి. ఆరెంజ్ కలర్ వైర్ను ఇట్లా కింద పెట్టేసుకోండి. అలాగే రే రైట్ సైడ్కి వెళ్ళి రెండు వైర్లు ఉన్నాయి కదా, ఇటు సైడ్ ఉన్న ఆరెంజ్ కలర్ వైర్ను ఇట్లా పైన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్కి వెళ్ళి ఉన్న ఎల్లో కలర్ వైర్ ఇంకొక వైర్ ఉంది కదా, ఈ వైర్ను ఇప్పుడు ఆరెంజ్ కలర్ వైర్ వచ్చేసి ఫస్ట్ వైర్ వచ్చేసి కింద పెట్టుకున్నాం కదా, సెకండ్ వైర్ వచ్చేసరికి మనం ఈ వైర్ పైన పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు right side yellow colour wire ఉంది కదా, ఈ వైర్ను ఈ వైర్ కింద నుంచి ఇలా తీసుకొని ఈ ఎల్లో కలర్ వైర్ మీదకి ఇలా వేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ విధంగా అయితే మనం నాటైతే వేసుకుంటాము. ఈ విధంగా ఇట్లా వేసుకుంటూ మనం బాగా టైట్గా అయితే అల్లుకుంటూ రండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు రైట్ సైడ్కి వెళ్ళి ఒక పైన ఉంది కదా ఈ వైరు, ఈ వైర్ని ఇట్లా కింద నుంచి ఇలా తీసుకొని ఈ వైర్ ఈ రెండు వైర్లు ఉన్నాయి కదా లెఫ్ట్ సైడ్కి వెళ్ళి రెండు వైర్ల మధ్యలోకి ఈ వైర్ అనేది తీసుకొని ఈ వైర్ మీద ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇట్లా టైట్ చేసేసుకోండి. మళ్ళీ ఇటు సైడ్ చూడండి, ఒక సైడ్ రైట్ సైడ్కి వెళ్ళి వచ్చిన వైర్ను రైట్ లెఫ్ట్ సైడ్కి తీసుకొని రెండు వైర్ల మధ్యలోకి తీసుకొని ఇట్లా వైర్ అయితే వేసుకుంటాము. ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి వెళ్ళి ఉన్న వైర్ని తీసుకొని ఇక్కడ రైట్ సైడ్కి వెళ్ళి రెండు వైర్లు ఉన్నాయి కదా, ఈ రెండు వైర్ల మధ్యలోకి అయితే ఈ విధంగా తీసుకోవాలి. ఇట్లా కింద నుంచి అల్లుకుంటూ రావాలన్నమాట హ్యాండ్స్. సో ఈ విధంగా అయితే వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా. ఇప్పుడు ఎల్లో కలర్ వైర్ని మళ్ళీ ఇటు సైడ్ లెఫ్ట్ ఒకసారి లెఫ్ట్ సైడ్ ఒకసారి రైట్ సైడ్. ఇప్పుడు నేను రైట్ సైడ్ వెళ్తున్నాను చూడండి. ఇక్కడ పైన ఉన్న వైర్ను ఇలా తీసుకొని ఇట్లా కింద నుంచి తీసుకొని ఇట్లా రెండు వై రెండు వైర్లు ఉన్నాయి కదా, ఈ రెండు వైర్ల మధ్యలోకి అనేది ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఈ గరుకున్న వైర్ మనకు కనిపించకూడదు. కనిపించకూడదు అంటే ఏం చేయాలి, ఈ వైర్ మీదకి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకు నున్నగైతే వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఇప్పుడు మనం రైట్ సైడ్ ఉన్న వైర్ను లెఫ్ట్ సైడ్ తెచ్చేసుకొని రెండు వైర్ల మధ్యలోకి తీసుకొని ఇట్లా వేసుకున్నాం కదా. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్న వైర్ను ఇట్లా కింది నుంచి తీసుకోవాలి. ఒకసారి రైట్ సైడ్ ఉన్న వైరు, ఒకసారి లెఫ్ట్ సైడ్ ఉన్న వైరు, ఈ విధంగా తీసుకుంటూ ఈ విధంగా అల్లుకుంటూ రావాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలా మొత్తము మనం ఎంతైతే వైర్లు అయితే అల్లుకున్నామో అంటే కట్ చేసుకున్నామో ఆ వైర్ల మొత్తం అయితే అల్లేసుకోండి. వారకు కొంచెం వైర్ అనేది వదిలేసుకొని అంతవరకు అయితే అల్లేసుకోండి. లాస్ట్కు కొంచెం మనం వైర్లు బుట్టకు లోపల దురసాలి కదా, సో అంతవేనైతే వదిలేసుకోండి. వదిలేసుకొని అంతటి వరకు మాత్రం అయితే ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా అల్లుకుంటూ రాండి ఫ్రెండ్స్. ఈ విధంగా చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మీకు చెప్తున్నాను. అర్థం కాకపోతే మరొకసారి అయినా కానీ అడగండి, నేను మరొకసారి అయినా కానీ మీకోసం వీడియో అయితే చేస్తాను. ఏమంటే కొంచెం లేట్ అవుతుంది, కానీ ఎప్పుడొకసారి అయితే నేను ఖచ్చితంగా అయితే మీరు అడిగిన వాటికి కంపల్సరీ అయితే వీడియో అయితే చేసి చూపిస్తాను. చెప్పడం వల్ల అర్థం కాదు, చేసి చూపించడం వల్ల మీకు అర్థమవుతుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ విధంగా అయితే ఇట్లా వేసేసుకుంటూ రండి. నేను మొత్తం అయితే అల్లేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఈ విధంగా మొత్తం అల్లేసి ఇటు సైడ్ ఏ విధంగా పెట్టుకోవాలి, అలాగే రెండో నాలుగు లేయర్స్ వచ్చేలాగా ఏ విధంగా పెట్టుకోవాలనేసి అయితే మీకు చూపిస్తాను. ఓకేనా, చూడండి ఫ్రెండ్స్, నేను మొత్తం అయితే అల్లేసుకున్నాను. ఇట్లా వైర్ మొత్తం అయితే అల్లేసాను. ఇలా అల్లిన తర్వాత మనం ఇటు సైడు ఎనిమిది వరుసలకి అయితే నాటైతే వేసుకున్నాం కదా, ఇటు సైడ్ కూడా ఎనిమిది వరుసల దగ్గర నాటైతే వేసుకున్నాము. అంటే దుడుచుకోవాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిదో వరుస ఇదనమాట. ఈ ఎనిమిదో వరుసలో పైన కూడా నాలుగు వరుసలు అనేవి వదిలేసుకోవాలి. One two three four, four వరుస వదిలేసుకొని మనం ఇక్కడ వైరు అల్లి పెట్టుకున్నాం కదా, ఈ వైర్ని మొత్తాన్ని అయితే ఇట్లా అయితే దుడిచిపెట్టుకోండి. ఈ వైరు చేతులు మొత్తం అల్లిన తర్వాత ఇటు చూడండి, ఈ వైర్ అల్లిన తర్వాత ఈ ముడి కూడా వేసి పెట్టుకోండి. ఎందుకంటే ఊడిపోకుండా ఉంటుంది ముడి. అంటే మనం అల్లుకున్న వైరు ఇట్లా దుడుచుకునేటప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. చివరగా అయితే ఒక ముడి వేసుకోవటం వల్ల నేను ముడి వేసాను చూడండి. మొత్తం అల్లిన తర్వాత కొంచెం ఊరికట్ల వైర్ అయితే దీనికే చుట్టేసాను అనమాట. సో ఈ విధంగా ఇట్లా వేసిన తర్వాత ఇట్లా మనం నాలుగో నాటి దగ్గర ఈ విధంగా అయితే వైర్ అయితే లోపలికి అయితే దుడుచుకోవాలి. ఈ విధంగా లోపలికి దుడుచుకొని చూడండి, ఇట్లా దుడిచాం కదా. మళ్ళీ దీన్ని ఈ వైర్ని మళ్ళీ ఇటు సైడ్కి వచ్చేలాగా దీని పక్కనే నాటు ఉంది కదా సందు, ఈ సందులోకి ఈ విధంగా వచ్చేలాగా ఇట్లా దుడుచుకోవాలి. చూడండి ఇటు సైడ్ ఇట్లా ఇట్లా మనకు చేతిలో ఎంతైనా లెంత్ కావాలనుకుంటామో అంతమైతే చెక్ చేసుకొని వైర్ అయితే లాగేసుకోండి. సో చూడండి, ఇట్లా చెక్ చేసుకుంటే అయితే వైర్ అయితే లాగేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంతవేనైతే బుట్టకు ఇంతవైన సైజ్ అయితే సరిపోతుంది. సో ఈ వైర్ని మళ్ళీ ఇలా తీసేసుకొని దీనికి సమానంగా వచ్చేలాగా ఈ వైర్ లోపలికి అయితే ఈ విధంగా అయితే దుర్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇట్లా చూసుకొని మళ్ళీ ఇవి రెండు సమానంగా వచ్చేది లేనిది ఒకసారి ఇలా అయితే ఇలా పట్టేసుకొని ఈ ఈ ఎక్స్ట్రా ఉన్న వైర్ను ఇంక లోపలికి అయితే తీసుకోవాలి. సో ఈ వైర్లను కూడా మనం ఇప్పుడు అల్లుకున్నాం కదా, దీని పక్కన సందు ఉంటుంది కదా, ఇప్పుడు ఈడ అల్లినాము కదా, దీని పక్కన సందు ఉంది కదా, ఈ సందున్న దాంట్లోకి ఈ విధంగా దుర్చేసుకోండి. ఇలా దుర్చేసుకున్న తర్వాత వైర్లు లోపలికి దుర్చుకోవడమే అంతే ఫ్రెండ్స్. చాలా ఈజీగానే ఉంటుంది హ్యాండ్స్ ఈ డబుల్ హ్యాండ్స్ వేసుకోవటము. సో ఇటు సైడ్ ఏ విధంగా అల్లుకున్నామో రెండో సైడ్ కూడా ఇదే విధంగానే అల్లుకుంటే మనకు ఫోర్ హ్యాండ్స్ బుట్ట అయితే రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా అయితే వైర్ అయితే లోపలికి అయితే దుర్చేసుకోండి. ఇలా దుర్చేసిన తర్వాత మనకు వైర్ అనేవి ఈ రెండు వైర్లు అనేవి సమానంగా ఉండాలి. సో చూడండి, ఈ విధంగా ఇట్లా రెండు సమానంగా ఉండేది లేదు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత చూడండి, ఇట్లా మనకు ఒకటి లూజు ఒకటి బిర్రు అనేది ఉండకూడదు, ఇట్లా సమానంగా ఉండాలి. ఇలా ఉన్న తర్వాత ఇప్పుడు మనం ఎక్కువ అల్లుకున్నాం కదా, ఈ వైర్ అనేది మనం లోపలికి అయితే దుర్చేసుకోవాలంటే ఈ ఇంకా ఈ మూడు అనేది ఇప్పేసుకొని ఎక్స్ట్రా వైర్ మొత్తాన్ని అయితే లోపలికి అయితే దుర్చేసుకున్నాము. ఇక్కడ మనం ఆల్రెడీ అల్లిన నాట్లు ఉన్నాయి కదా, ఈ అల్లిన నాట్ల లోపలికి ఈ వైర్లు దుర్చేసుకుంటే మనకు ఇవి ఊడిపోకుండా ఉంటాయి. ఒక మ్యాక్సిమం ఒక ఆరు ఏడు నాట్లలోకి అయితే దుర్చేసుకోండి. ఇలా మీకు కన్ఫ్యూజ్గా లేకుండా ఒక మూడు అయితే వేసేసుకోండి. ఇప్పుడు రెండు రెండు వైర్లు అనేది తీసేసుకొని ఇట్లా ఒక మూడు అయితే వేసేసుకోండి. ఈ మూడు వేసిన తర్వాత ఈ మూడు ఇట్లా వేసేసేయండి. ఈ మూడు ఇట్లా వేసిన తర్వాత ఈ వైర్లను ఇట్లా లోపలికి నాట్ల లోపలికి అయితే దుర్చేసుకోండి. సో ఈ ముడి పర వేసుకోకపోయినా పర్వాలేదు, మీకు చూపిద్దామనేసి అయితే నేను ముడి అయితే వేస్తున్నాను. ఈ ముడి వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇంకొక వైర్ తీసేసుకొని ఇక్కడ నాట్లు ఉన్నాయి కదా, మనం అల్లుకున్న నాట్లలోకి ఒక ఆరు ఏడు నాట్లలోకి అయితే ఈ విధంగా అయితే దూర్చేసేయండి. ఈ విధంగా అయితే మొత్తం అయితే దూర్చేసేయండి. నేను మొత్తం దూర్చేసిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను మొత్తం అయితే వైర్లు కూడా లోపలికి అయితే దూర్చేసాను. ఈ విధంగా అయితే మనము అల్లేసుకోవాలా. సో చూడండి, ఇక్కడ మనకు వైర్లు ఇట్లా ఇట్లా విడివిడిగా లేకుండా ఒక వైర్ అనేది తీసుకుని ఇట్లా టైట్గా అయితే ఇట్లా బిగించాను. సో ఇక్కడ కూడా మనము ఒక తుంట అనేది తీసుకొని ఒక వైరు ఒక చిన్న తుంట అనేది ఇలా తీసేసుకొని ఇది కూడా ఇట్లా లూజుగా లేకుండా ఇట్లా రెండు ఇట్లా సమానంగా అయితే ఇట్లా పెట్టేసుకొని ఈ వైర్ని అయితే ఇట్లా చూడండి, ఈ విధంగా మనకు ఈ అలవడినట్టుగా ఉండకుండా బాగా టిఫ్గా ఉండాలి. సో ఈ విధంగా అయితే ఇట్లా వైర్లతో ఇట్లా బిరుగు అయితే ఇట్లా ఇట్లా బిరుగు అయితే చుట్టేసేయండి. ఇట్లా మొత్తం అయితే మనము ఈ నాట్లలో అయితే బిరుగు అయితే చుట్టేసుకోవాలి. చుట్టేసి వైర్ లోపలికి అయితే దుర్చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.